మార్గశిర మాసం ప్రారంభమయ్యింది. డిసెంబర్ 2వ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభమయ్యిందండి. ఈ 2వ తేదీ నుంచి నెల రోజుల పాటు ఇంట్లో లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించడం వల్ల భర్తకి రెట్టింపు సంపద రావటమే కాకుండా మీరు అనుకున్న పనులు కూడా జరుగుతాయి. అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఏ పని అనుకుంటే ఆ పని జరుగుతుందండి. కానీ పెట్టే దీపంలో కొన్ని మార్పులు చేస్తే సరిపోతుంది. మీకు ఇవ్వవలసిన వారు కూడా డబ్బులు ఇస్తారు. అప్పు ఉన్నా కూడా త్వరలోనే తీరిపోతుంది. అందరికీ కూడా సందేహం వస్తుంది, మాకు 2-3 రోజుల్లో అప్పు తీరిపోవాలి, లాభాలు 2-3 రోజుల్లోనే రావాలి అంటే కుదరదు అండి. దానికి సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఎంత కష్టపడినా నెల జీతం 1వ తేదీకే వస్తుంది, అంతేకాని 15వ తేదీ 16వ తేదీ రాదు కదా. అలాగే మనం చేసే నెల జీతం లాగే ఉంటుంది. మీరు చేసే ఈ మార్గశిరంలో అంటే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు కూడా ఏదో ఒక రూపాన అదృష్టం కలిసి వస్తుంది. లాభం రావటం, వ్యాపారం అభివృద్ధి చెందటం, అనారోగ్య సమస్యలు తొలగిపోవటం అలాంటివి అన్నీ. అవి రోజులు కావచ్చు, నెలలు కావచ్చు. కానీ కష్టంతో పాటు లక్ష్మీదేవిని, మన ఇష్టదైవాన్ని, కులదైవాన్ని పూజించడం వల్ల కూడా మనకు అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఈ మార్గశిర మాసంలో మనం చేసే పూజ ఎంతో నిష్ట నియమాలతో చేయవలసి ఉంటుంది. మీరు మార్గశిర మాసంలో 4 గురువారాలు ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించి చూడండి. మీకు తీరని సమస్యలు ఉన్నా కూడా సరే ఈ నెల రోజుల్లో తీరుతాయి. నమ్మకముతో చేయండి. మూఢనమ్మకంగా భావించి ఏదో చేద్దాములే అని చేస్తే అస్సలకి మీరు అనుకున్న కోరిక తీరదు. దానివల్ల మా కోరిక తీరలేదు అని కామెంట్లు పెడుతూ ఉంటారు. అలా కాదండి, నమ్మకంతో ఉన్నవారు వీడియో చూడండి. నమ్మకంతో ఉన్నవారే లక్ష్మీదేవిని నేను చెప్పే విధంగా పూజించి చూడండి. అమ్మవారు మీ ఇంట్లో ఎప్పటికీ కొలువై ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే ఆ కళ ఎలా ఉంటుందో మీకు తెలియదు. లక్ష్మీదేవి ఇంట్లో ఉండటం వల్ల మంచి సువాసన ఏర్పడుతుంది. ఎప్పుడూ కూడా దేవాలయాలలో ఉన్న అనుభూతి కలుగుతుంది. సాంబ్రాణి స్మెల్ లాగా అదొక రకమైన స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇల్లు కూడా కలకలలాడుతూ సంతోషంగా అందరితో ఉంటారు.
ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. అప్పుల సమస్యలు కూడా ఉండవు. అప్పులు సమస్య ఉన్నా మిమ్మల్ని వేధించరు కూడా. ఆ సమయానికే వచ్చి మీ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్తారు. అంతేనండి, లక్ష్మీదేవిని మీరు లక్ష్మీ వారాలలో పూజించి చూడండి. ఈ మాసంలో నెల రోజులు కూడా మట్టి ప్రమిదలో ప్రతిరోజు లక్ష్మీదేవి ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. మీకు ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం తర్వాత వచ్చేదే మార్గశిర మాసం. ఈ మాసం ఆడవారికి ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో ఆడవారు నిండుగా కలగా ఉండటం వల్ల ఇంట్లో అమ్మవారు అనుభూతి కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఎరుపు రంగు గాజులను ధరించటం, అందంగా రెడీ అవ్వటం అంటే మనం అమ్మవారులా రెడీ అవ్వటం. ఎప్పుడూ కూడా నుదుటిన కుంకుమ ఉంచుకోవాలి. నిద్ర లేవగానే మన మొహాన బొట్టు ఉందా లేదా చూసుకొని బయటికి రావాలి. ఎప్పుడూ కూడా ఆడవారు కాళ్ళకి గజ్జెలను ధరించాలి. గొలుసులు అంటారు కదండి, పట్టీలు. ఈ పట్టీలను ధరించడం, వాటి సౌండ్తో లక్ష్మీ కళ అంటారు. ఆడపిల్ల పుడితే లక్ష్మి పుట్టిందిరా, ఆ గజ్జెలు వింటుంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతున్నట్టు ఉంది అంటూ ఉంటారు. ఇలాగా ఎప్పుడూ కూడా ఆడవారు సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఇంట్లో తరచూ ఆడవారు ఏడుస్తూ ఉంటే, పిల్లలు కూడా ఆడపిల్లలు ఏడుస్తూ ఉంటే అరిష్టం, అలా ఏడవకూడదు అని చెప్తూ ఉంటారు. అలా కాకుండా ఎప్పుడూ కూడా ఆడవారు సంతోషంగా ఉండటం లాంటివి చేస్తే ఇంట్లో కూడా అన్ని శుభాలే జరుగుతాయండి. ఈ 4 గురువారాలు కూడా ప్రత్యేకంగా ఇల్లు మొత్తం కూడా శుభ్రపరుచుకొని మీరు తలార స్నానం చేసి ఆ తర్వాత ఉదయం లేదా సాయంత్రం పూట ఇలా నేను చెప్పే విధంగా దీపం వెలిగించండి. ఈ దీపం వల్ల మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని గంధం పసుపు కలిపి రోజ్ వాటర్లో కలిపి పొయ్యండి. తర్వాత కుంకుమ బొట్లను పెట్టండి. ఆ తర్వాత నిండుగా కొత్త కళ్ళు ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని గురువారం రోజే ఇంటికి తెచ్చుకోండి. పాత కళ్ళుప్పుని ఉపయోగించకూడదు. కూరలో వాడే ఉప్పును ఉపయోగించకూడదు. కొత్త ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని ఆ కళ్ళు ఉప్పుని మీ గుప్పెట్లో పోసుకొని రెండు చేతులతో మీరు ఆ ప్రమిదలో పోయండి. నిండగా పోసిన తర్వాత మరి రెండు మట్టి ప్రమిదలను, చిన్న ప్రమిదలు తీసుకొని అందుకు కూడా అంటే దానిలో కూడా పసుపు కుంకుమ పెట్టండి. తరువాత మీరు ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యి లేని వారు నువ్వుల నూనెతో అయినా దీపం వెలిగించవచ్చు.
మీరు ఇలా పోసిన తర్వాత 5 జ్యోతులు వెలిగించవలసి ఉంటుంది. 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకుని 5 జ్యోతులు వెలిగించి లక్ష్మీదేవి పటం వద్ద ఉంచి ఆ ఉప్పు దీపానికి మల్లెపూలను లేదా గులాబీ పూలను సమర్పించండి. నైవేద్యం సమర్పించండి. అక్షింతలను సమర్పించండి. ఇలా చేసిన తర్వాత మీరు 5 నిమిషాల పాటు కూర్చొని మీ మనసులో ఉన్న సంకల్పం ఒకసారి చెప్పుకొని మీరు లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఉండండి. ఇలా ఉండటం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. ఈ దీపం ఎంతో ప్రత్యేకమైన దీపం. ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి ఇష్టమైన గురువారంలో లక్ష్మీదేవిని ఇలా పూజించడం వల్ల మీకు ఇంట్లో అమ్మవారు ఉన్న అనుగ్రహం కలుగుతుంది. కలలో కూడా అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ వీలైతే మీరు రావి చెట్టు దగ్గర కూడా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా మార్గశిర మాసంలో రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం వల్ల రాగి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి మన సమస్యలు ఉన్న జాతకపరమైన దోషాలు ఏవి ఉన్నా సరే ఇట్టే తొలగిపోతాయి. మీరు రావి చెట్టు దగ్గర దీపం పెట్టిన తర్వాత 11 ప్రదక్షిణలు, 21 ప్రదక్షిణలు, 54 ప్రదక్షిణలు, 108 ప్రదక్షిణలు చేయండి. మీకు తగినంత సమయంలో మీరు ఇలా కాని ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీరు చేయవలసినదల్లా ఒక్కటే, నిష్ట నియమాలతో పూజించడం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.